నమస్కారం, Janam TV Telugu వార్తలకి స్వాగతం. ఉత్తరప్రదేశ్లోని Hatrasలో నలుగురు యువకుల చేతిలో అత్యంత దారుణంగా అత్యాచారానికి గురై మృత్యువాత పడ్డ మనీషా వాల్మీకి అనే 18 ఏళ్ల యువతి మృతికి సంతాపం తెలుపుతూ ఆలేరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్ మాట్లాడుతూ,
ఏ రకమైన ఎఫ్ఐఆర్ బుక్ చేయకుండా వాళ్ళకే భయపెట్టి వచ్చేసి అక్కడి నుంచి పంపడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయంలో ఈరోజు షాద్ నగర్లో గతంలో జరిగినప్పుడు మన తెలంగాణలో ఏ రకంగా శిక్షించారో అలాగే వాళ్ళని కూడా తీసుకొచ్చి ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలి. అలాగే ముఖ్యంగా నేషనల్ మీడియా ఈరోజు కేవలం కంగనా రనావత్ మహారాష్ట్రలో బాంబేలో ఒక సజ్జ కూలగొడితేనేమో నెల రోజుల నుంచి రాత్రి పగలు 24 గంటలు ఆ 24 గంటలు ఆ మీడియా ద్వారా దాన్ని హైలైట్ చేస్తారు. కానీ ఒక దళిత మహిళ మీద ఇంత ఘోరంగా అక్కడ అన్యాయం జరిగి ఇంటి వాళ్ళు లేకుండా రాత్రి 2:30 గంటలకు తీసుకుపోయి ఆమెను దహన సంస్కారం చేయడం జరిగింది. హిందూ సంప్రదాయ ప్రకారం చీకటైన తర్వాత ఎక్కడ కూడా దహన సంస్కారం చేయరు. అయినా కూడా అక్కడ పోలీసు వాళ్ళు బలవంతంగా తీసుకుపోయి దహన సంస్కారాలు చేసి అంతా అయిపోయినాక వాళ్ళ అమ్మా నాన్నని తీసుకుపోయి 2 కట్టెలు వేయించేసి వాళ్ళకి చెప్పే చేసినామని చెప్పి కేవలం గతంలో 63 సంవత్సరాల నుంచి లేనంత ఘోరంగా గత 6 ఏళ్ల నుంచి దళితుల మీద కానీ మైనార్టీల మీద కానీ ఈ అరాచకాలు జరుగుతున్నాయి. దయచేసి దీనికి ముఖ్యంగా సోషల్ మీడియానే ఇప్పుడు అదైతుంది. కొంతమంది మీడియా నిజాయితీగా పనిచేసే మీడియా వాళ్ళే దీన్ని చూపిస్తారు. ఇప్పుడు కూడా అందరూ భారతదేశం మొత్తం దీన్ని ఖండించి గతంలో నిర్భయ కేసులో ఏ రకంగా చేసి చట్టాన్ని తీసుకొచ్చినామో దీని మీద కూడా ఖచ్చితంగా ఒక చట్టమైన తీసుకొచ్చి ఏ రకంగానైనా ఫాస్ట్ ట్రాక్ కోర్టు కింద ఈ కేసు కేసి ఖచ్చితంగా 3 నెలల లోపట్నే వాళ్లకు ఉరిశిక్ష చేయాలని చెప్పి సభాపూర్వకంగా కోరుకుంటున్నాను.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Teluguను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.